హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో మనం వందేళ్ళు బతకడం చాలా గొప్ప విషయం. కానీ కొన్ని జీవులు వంద కాదు, వెయ్యి కాదు, వేల ఏళ్ళుగా బతుకున్నాయి. వాటిలో కొన్ని ఇంకా బతికే ఉన్నాయంటే మీరు నిజంగా నమ్మగలరా? ప్రపంచంలోనే అతి పురాతనమైన చెట్టు. దీని పేరు మేతూషెలా. ఇది అమెరికాలో ఉండే ఒక పురాతనమైన చెట్టు. దీనికి దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల వయస్సు ఉంది. ఇది బ్రిస్లీ కోన్ పినే జాతికి చెందిన చెట్టు. మిగతా చెట్లు పాడైపోతూ ఉంటే ఇది మాత్రం ఇంకా సజీవంగా బ్రతికే ఉంది. ఇంకా జీవిస్తున్నటువంటి అతి పురాతనమైన జీవి ఇది ఒక తాబేలు. దీని పేరు జోనాథాన్ the tortoise. ఇది దాదాపు నూట తొంభై రెండు సంవత్సరాల నుంచి ఇంకా జీవిస్తున్నటువంటి అతి పురాతనమైన ఒక జీవి. ఇది పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో పుట్టిందని ఒక అంచనా. అంటే ఇది దాదాపు మన బ్రిటిష్ రాజకాలం నుంచి ఇంకా బతికే ఉందన్నమాట. దీని బరువు వచ్చేసరికి నూట ఎనభై రెండు కిలోగ్రామ్స్ ఉంటుంది. ఓషియన్ క్వాహా క్లామ్. ఇది ఒక చిన్న నీటి బల్లి. దీని వయస్సు దాదాపు ఐదు వందల సంవత్సరాలు. సముద్రంలో వేటకు వెళ్ళినప్పుడు దీన్ని తీశారు. తర్వాత దీని వయస్సు చూసి ఆశ్చర్యపోయారు. ఇది పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో పుట్టింది. అంటే కొలంబస్ అమెరికాను కనుగొన్నప్పుడు. కానీ ఇది ఇప్పుడు ఇంకా బ్రతికే ఉంది. గ్రీన్ ల్యాండ్ షార్క్. ఇది సముద్రంలో కదలడమే చాలా నెమ్మదిగా ఉంటుంది. దీని జీవితకాలం చాలా పెద్దదిగా ఉంటుంది. అంటే సుమారు నాలుగు వందల సంవత్సరాల వరకు బ్రతికి ఉండే అవకాశం ఉందన్నమాట. ఇది షార్క్ కన్నా చాలా పెద్దదిగా ఉండదు, కానీ దీని జీవితకాలం మాత్రం చాలా ఎక్కువ, ఎక్కువ సంవత్సరాలుగా బతుకుతుంది. చూసారా, వీటి జీవితకాలం తెలుసుకున్న తర్వాత మన జీవితం వాటికంటే ఎంత చిన్నదిగా ఉందో అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీటి గురించి ముందే తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.